సో గైస్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ మ్యాచ్లో ఇషాన్ కిషన్ విధ్వంసకర సెంచరీ గురించి ఒక మాటలో కింద కామెంట్ చేసి, దయచేసి మీ అమృతమైన చేత్తో ఈ వీడియోకు చిన్న లైక్ కొట్టుర్రి. నైట్ అంతా చాలా కష్టపడి వీడియో చేసిన, ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఏందే కిషాను, ఇంతకి నువ్వు మనిషివా లేకపోతే మానవ మృగానివానే? గదేం సావగొట్టుడే నీ అవ్వ? 10 సిక్స్లు, 6 ఫోర్లు, 103 రన్స్. మమ్మల్ని ఇక్కడ క్రికెట్ ఆడమంటావా లేకపోతే పారిపోమంటావా? ఎస్, గిదివే అసలైన సిసలైన గి కిషన్ గాని విశ్వరూపం అంటే. అయినా ఏందే స్కై అన్న, నేను T20 world కప్లో ఆడడానికి గీ మ్యాచ్లో ఆడిన ఆట జాలా లేకపోతే ఇంకా నా సినిమా చూపియాలనా? ఎస్, చాలువా కిషాను, గీ మాత్రం నీ అవ్వ నీ ఫామ్ ఉంటే చాలు. ఇక ఫిక్స్ అయిపో, T20 world కప్లో అభిషేక్ శర్మతో పాటు ఓపెనింగ్ చేసేది నువ్వే. వా నిజమానే స్కై అన్న, గట్లయితే ఒక్కసారి గీ ఫెవిక్విక్ పట్టే, గీ ఫెవిక్విక్తో నా ఓపెనింగ్ ప్లేస్కి నన్ను గట్టిగా అతికిచ్చు. నీ అవ్వ ఇక నుంచి ఇండియా టీంలో ఎంత పెద్ద పోటుగాడొచ్చినా గానీ నన్ను మాత్రం అసలు ఎవడూ కూడా పీకద్దు. ఎస్ కిషాన్ తమ్ముడు, గీ మ్యాచ్లో నువ్వు సెంచరీతో చేసిన ఊసకొత్త చూసి కూడా మళ్ళా నిన్ను టీం నుంచి తీసేస్తారా అని. అయినా ఏనీ కిషాన్ తమ్ముడు, T20లో నువ్వు మొదటి సెంచరీ చేసినావు కదా, congratulations. Thank you, thank you so much నీ కొంపు హార్దిక్ అన్న. అయినా గీ మ్యాచ్లో నేను కొట్టిన సెంచరీ కేవలం టీజర్ మాత్రమే. T20 world కప్లో గీ కిషన్ గాని అసలైన సిసలైన ఊసకోత అంటే ఏందో చూపిత్తా. సూర్యాభాయ్, నీ గురించి ఏం చెప్పినా ఎంత చెప్పినా కూడా నాకు చాలా తక్కువనే అనిపిస్తుంది. ఈ మ్యాచ్లో ఏమన్నా బ్యాటింగ్ చేసినావా? 30 బాల్స్లోనే 63 రన్స్, గందులో 4 ఫోర్లు, అర డజన్ సిక్సర్లు అదరగొట్టినవు. ఏగా కెప్టెన్ అంటే గీ మాత్రం కూడా రన్స్ కొట్టకపోతే ఎట్టనే రోహిత్ అన్న? గందుకే గీ మ్యాచ్లో కెప్టెన్స్ ఇన్నింగ్స్ ఆడినా. నీ ఎవరు లేకపోతే నాకు ఖచ్చితంగా సెంచరీ కొట్టేటోని, కానీ పాపం న్యూజిలాండ్ పిల్లగాలని చూసి జాలేసింది, గందుకే తొందరగా అవుట్ అయిపోయినా. ఎస్ సూర్యాభాయ్, T20 world కప్కి ముందు నువ్వు గిట్టని దగడ్ ఫామ్లోకి రావడము మా ఇండియా అదృష్టం వ్యా. ఇక గిదే చేత్తో నువ్వు మన ఇండియాకి గీసారి కూడా T20 world కప్ని గెలిపిత్తనా, నీ ఎవనికి రుణపడి ఉంటామే. ఏ రోహిత్ అన్న, you don't వరీనే, గీసారి కూడా T20 world కప్ని మనమే గెలవబోతానం, గెలిపించబోతానా, గిదే ఫిక్స్ అయిపోర్రి మీరు. అయినా ఏందే సూర్య, ఇంతకి మీరు మీ కడుపుకు అన్నం తింటారా లేకపోతే రన్స్ని తింటారానే? 20 ఓవర్లోనే 271 రన్స్ ఏందే? గై పరుగులు అనుకుంటారా లేకపోతే చికెన్ బిర్యానీ అనుకుంటారా? సాట్నరు, నిజం చెప్పాలంటే మా కడుపులో అన్నం పోదే, ఓన్లీ మేము రన్స్ని మాత్రమే న్యామ్ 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 అంటూ నమ్లి నమ్లి తింటాం. మ్యాచ్ మ్యాచ్కి 250 స్కోర్ పోకపోతేనా నీ అవ్వ మా కడుపే నిండదు. అయినా అది కాదే, ఇంతకీ మీరు మనుషులా లేకపోతే ఇంకేమైనా ఉన్నా? మేము ఉత్తి 200 రన్స్ కొట్టడానికి 100 చెరువులు నీళ్లు తాగాల్సి వస్తుంది. గట్టంది మీరు పాకిస్తాన్ విసికినంత సింపుల్గా 271 రన్స్ కొట్టిర్రేందే? మరి మినిమం ఉంటుంది మా ఇండియా అంటే. అయినా ఇది కేవలం T20 world కప్కి ముందు అన్ని టీమ్స్కు మేము ఇచ్చే హెచ్చరిక మాత్రమే. ఇక T20 world కప్లో ఖచ్చితంగా మా ఇండియా ఊసకోతేందో చూపిస్తాం. మ్యాచ్ మ్యాచ్కి 300 స్కోర్ని కొడతాం. ఒక్కొక్క టీంను పాకిస్తాన్ను విసికినంత సింపుల్గా సంకకేసి కస్సా కస్సమంటూ విసుకుతాం.
ఏందివే సంజు, గీ సిరీస్లో నువ్వు అస్సలు ఫామ్లో లేకున్నా కానీ సర్లైతే ఇక లాస్ట్ మ్యాచ్లో నీ హోమ్ గ్రౌండ్లో తిరువనంతపురంలోనైనా కానీ మంచి స్కోర్ కొట్టి ఫామ్లోకి వస్తావేమనుకుంటే నీ ఎవ్వ మళ్ళా గట్లనే గీ మ్యాచ్లో కూడా అవుట్ అయిపోయినవేందే? ఇక ఏమంటే ఏం చెప్పాలనే ధోని అన్న, నా మీద ఎవరో చేతబడి చేతబడి చేస్తున్నట్టున్నారే. నేను ఎంత రన్స్ కొడదామనుకున్నా గానీ నీ అవ్వ నేను అస్సలు కొట్టలేకపోతున్నా. I think నా మీద ఎవరో మస్తు తీవ్రంగా చేతబడి. సంజు, నిన్ను చూస్తే నాకు చాలా పాపం అనిపిస్తాంది. ఒకప్పుడు ఎట్ట ఎట్ట ఆడేటోనివి, ఎట్టంటి బ్యాటింగ్ చేసేటోనివి, సెంచరీల మీద సెంచరీలు, హాఫ్ సెంచరీల మీద హాఫ్ సెంచరీలు కొట్టేటోనివి. కానీ ఇప్పుడు బ్యాట్తో బాల్ని ముట్టించడానికి కష్టపడతాను. పాపం అనిపిస్తాంది నాకు. ఇక ఏం చేయాలనే ధోని అన్న, సిచ్యువేషన్ అస్సలు డిమాండ్ చేస్తలేదు నాకు. గాచరం గాన్ మారితో కుదా కేకరగన్నట్టు ఇప్పుడు నా సిచ్యువేషన్ ఉన్నది. అయినా ఏంద గంభీర్ తాత, ఇంతకీ నీకు ఎవరే కోచింగ్ ఇచ్చింది? అసలు ఇంతకు నీకు కోచింగ్ చేయడానికి వస్తుందానే? ఆ నేనేం చేసిందే కోహ్లీ, నా కోచింగ్ ఏమైందని నన్నెందుకు గిట్ల వేసుకుంటాను? అరే అసలు కోచ్ అంటే ఎవరే? ప్లేయర్లకి కోచింగ్ ఇవ్వాలి. సంజు సామ్సన్ కంటిన్యూగా రన్స్ కొట్టినప్పుడు అసలు అతని వీక్నెస్ ఏంది, అతను ఎందుకు రన్స్ కొట్టలేకపోతాడు అని తెలుసుకొని అతను మంచిగా రన్స్ కొట్టేటట్టు అతనికి కోచింగ్ ఇవ్వాలి, అతని గైడ్ చేయాలి. గది కోచింగ్ పద్ధతి. కానీ నువ్వేం చేస్తానవ్వా? మంచిగా బఠానీలు తింటూ హీరో లెక్క కాళ్ళ మీద కాలు వేసుకొని మ్యాచ్ని సినిమా లెక్క చూస్తానావు కదా. చూస్తానవా అనే సంజు, నీ వల్ల నేను ఎన్ని ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో. గదే నువ్వు గీ సిరీస్లో నీ ఎవ లాస్ట్కి గీ మ్యాచ్లోనైనా కానీ చక్కగా ఆడి ఉంటేనా నేను గీ రోజు గిన్ని మాటలు పడేటోన్నా, లేకపోతే నాకు గింత దారుణమైన గది పట్టేదా? ఫీల్ కాకు గంభీర్ తాత, ఫీల్ కాకు. అయినా T20 world కప్లో నాకు ఇంకో అవకాశం ఇయ్య గంభీర్ తాత. గక్కడ దంచి కొట్టి నీ అవ్వ నేనేందో చూపిత్తా. ఒక్క అవకాశం ఇయ్య, ఒక్క అవకాశం. సంజు తమ్ముడు, T20 world కప్లో నాకు కూడా నిన్ను ఆడిపించాలన్నదివా, కానీ ఏం చేయాలి? నీ ఆటను చూస్తే నువ్వు అసలు ఫామ్లో లేవు. కానీ నీకు పోటీగా ఇషాన్ కిషాను నీ అవ్వ రేసు గుర్రం లెక్క ఊసకోత పోతాండు. ఏ గట్లనే తెలుగు బిడ్డ తిలక్ వర్మ కూడా తిరిగి టీంలోకి వచ్చిండు. ఇక నువ్వు T20 world cup ఆడడం కష్టం వా. ఇక నిన్ను గా దేవుడే కాపాడాలి. Okay okay my dear New Zealand పిల్లగాయలు, ఇండియాతో ఈ T20 series ఓడిపోయినామని బాధపడకుర్రి. ఇక మన ఫోకస్ అంతా ఇంకో వారంలో స్టార్ట్ కాబోయే T20 world cup మీద ఉండాలి. వారిని సంటరు, మాతో ఈ T20 series గెలవడము మీ వల్ల కాలేదు, గట్టంది T20 world cup గెలుస్తారానే? మీ వల్ల అస్సలు కాదు T20 world cup గెలవడము. స్కై అన్న గీ చటాకు ఫోన్పే గూగుల్ పే సిరీస్లో గెలవడం మా గోల్ కాదే. మా గోల్ సీదా T20 world cup గెలవడమే. గందుకే మేము గీ T20 series మీద గంత ఫోకస్ చేయలేదు. ఓన్లీ మేము గీ సిరీస్ను టైంపాస్ లెక్క ప్రాక్టీస్ కోసం ఆడినాం. గంత లేత్తివే మీకు, మాతో గీ T20 సిరీస్లో గెలవడానికే మీకు చేత కాలేదు. గట్టంది నీ T20 world cup గెలుస్తారంట. ఎందుకు వెగ్గ నీతి కథలు చెప్తాను? నా బొందల నీతి కథలు మీరు నమ్మితే ఏంది, నమ్మకపోతే ఏంది? మీకు మా న్యూజిలాండ్ అసలైన సిసలైన ఆట ఎలా ఉండబోతుందో T20 world కప్లో చూపిస్తాం. మీ అదృష్టం కొద్దీ మీ ఇండియా మాకు సెమీస్లోనో ఫైనల్లోనో తలబడాలని కోరుకుంటానా. దేనికి వేస్ అంటారు? సెమీస్లోనూ ఫైనల్లోనూ కూడా మిమ్మల్ని గీ T20 లెక్కనే దారుణంగా ఓడించడానికి మాతో మ్యాచ్ ఆడాలనుకుంటున్నావా ఏంది?
ఓడిపోవడానికి కాదే హార్దిక్ అన్న, మీరు మమ్మల్ని ఈ T20 సిరీస్లో ఓడించడానికి రివెంజ్ తీర్చుకోవడం కోసం మాకు మీకు సెమీస్లోనో ఫైనల్లోనో మ్యాచ్ పడాలని గా దేవుణ్ణి కోరుకుంటానా. గా దేవుడు కరుణించి మీకు మాకు సెమీస్లోనో ఫైనల్లోనో మ్యాచ్ ఎత్తినా గప్పుడు మా న్యూజిలాండ్ కల్తీ ఏందో చూపిస్తాం. ఎస్ అంటారు, చూద్దాం వే. నువ్వు అన్నట్టే మేము కూడా గా దేవుణ్ణి కోరుకుంటాం. సెమీస్లోనో ఫైనల్లోనో మీతో మాకే మ్యాచ్ పడాలే. గిప్పుడు మిస్ అయిన 300 స్కోర్ని గక్కడ కొట్టాలే, మీకు సుక్కలు చూపించాలే. అయినా గింతకి ఫిన్ అలెన్ ఏడున్నాడే? నీ అవ్వ గీ మ్యాచ్లో బ్యాటింగ్ చేసినంత సేపు మమ్మల్ని వణికిచ్చిండు కదే. నీ అవ్వ అద్భుతమైన బ్యాటింగ్ చేసిండు. ఇంకెక్కడి ఫిన్ అలెన్నే, గీ మ్యాచ్ ఓడిపోయినామనే బాధలో బాత్రూంలో పోయి రంది పడతాండే రంది పడతాండు. పాపం ఒక్కడే ఒంటరి పోరాటం చేసి దంచి కొట్టినా గాని మ్యాచ్ గెలిపించలేకపోయినా అని బాత్రూంలో పోయి బాధపడతాండు. వారిని ఏ మాట కామడే చెప్పాలి వే ఫిన్ అలెను, ఎక్సలెంట్ వే, ఏమన్నా బ్యాటింగా? నువ్వు బ్యాటింగ్ చేసినంత సేపు మా పిల్లగాయలకి గజ్జలు వణికినాయి. మేము కొట్టిన 271 రన్స్ కూడా నీ బ్యాటింగ్ ముందు తక్కువనే అనిపించింది. గంత డేంజరస్గా కొట్టినావు. గా డేంజరస్ బ్యాటింగ్ చేస్తున్న ఫిన్ అలెన్ని అవుట్ చేసి మరి మ్యాచ్ని మా ఇండియా వైపు తీసుకొచ్చింది ఎవరే? నేను. సో కొంచెం దయచేసి నన్ను కూడా గుర్తించుర్రే. ఎస్, డిప్యూటీ కెప్టెన్ అక్షర్ పటేల్, గీ మ్యాచ్లో మనం గెలిచినామంటే అందులో ఖచ్చితంగా నీ పాత్ర కూడా ఉంది. నువ్వు గనక డేంజరస్ ఫిన్ అలెన్ అవుట్ చేసి ఉండకపోతేనా మనం గీ మ్యాచ్ గెలవడం కూడా చాలా కష్టమయ్యేది. గ్రేటే అక్షర్ పటేల్ నువ్వు. మరి గీ డిప్యూటీ కెప్టెన్ అంటే ఉట్టిగా అనుకుంటారా? నీ అవ్వ పటేల్ డిప్యూటీ కెప్టెన్ అక్షర్ పటేల్ అంటారా బాబు. అయినా గింతకి గీ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసి ఐదు పుల్లలు తీసిన మన అర్ష్దీప్ సింగ్ ఏడున్నాడే? మొత్తానికి కనిపిత్తలేడు. ఇంకెక్కడి హర్షదీప్నే, గీ మ్యాచ్లో ఐదు పుల్లలు తీసినా అని ఆనందంలా మనందరికి పార్టీ చేయడానికి వైన్స్కి పోయిండు. నీ అవ్వ గీ పార్టీకి ఆల్రెడీ కాటన్లు పట్టుకుని తిరిగి వత్తాండేమో. ఎస్, గిది హర్షదీప్ అంటే. మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసి ఐదు పుల్లలు తీయడమే కాకుండా సీదా నీ అవ్వ గీ ఆనందంలా మనకు పార్టీ ఇత్తాండు చూడు. గిది హర్షదీప్ అంటే. నీ అవ్వ హర్షదీప్ నువ్వు తోపుతురువే. అయినా రింకు తమ్ముడు, నీకు బౌలింగ్ వేయడం కూడా వత్తదానే? నీ అవ్వ గీ మ్యాచ్లో లాస్ట్ ఓవర్లో బౌలింగ్ వేసి ఒక పుల్ల తీసినావు. నీ అవ్వ నువ్వు ఎప్పుడే బౌలింగ్ నేర్చుకున్నది? నిజం చెప్పాలంటే ధోని అన్న, అసలు నాకు బౌలింగ్ వత్తదని నాకు కూడా తెలియదే. కానీ గీ మ్యాచ్లో బౌలింగ్ వేసి ఒక పుల్ల తీసిన అంటే గది కేవలం మా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అన్న పుణ్యమే అనుకోవాలి. Thank you, thank you so much నీ స్కై అన్న, నాలో ఉన్న టాలెంట్ని గుర్తించినావు. వారిని దీనికే thank you చెప్తానవేంది రింకు? కెప్టెన్గా నీలో ఉన్న టాలెంట్ని గుర్తించి బయటికి తీసుకురావడం నా బాధ్యత. ఎనీహౌ, నిన్ను ఏమో అనుకున్నా కానీ చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి పుల్ల తీసినావు, గ్రేటు. ఎస్ ఎస్ వే స్కై, మాకు కూడా కావాల్సింది ఇలాంటి కెప్టెనే. నీ అవ్వ మన పిల్లగాయలున్న టాలెంట్ని గుర్తించి మరీ బయటికి తీస్తాను చూడు, నువ్వు తోపువే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ఏమంటారు పిల్లగాయలు, మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గురించి ఒక మాటలో కింద కామెంట్ చేయర్రి. ఎస్, ఇక నుంచి గి రింకు అంటే ఓన్లీ బ్యాట్స్మెన్నే కాదు, ఆల్రౌండర్ని. బ్యాటింగ్ అంటే బ్యాటింగ్ చేస్తా, బౌలింగ్ అంటే బౌలింగ్ చేస్తా, ఫీల్డింగ్ అంటే సూపర్ మ్యాన్ లెక్క ఫీల్డింగ్ చేస్తా. రింకు ఆల్రౌండర్ రింకు సింగ్ అంటారా బాబు. వైభవ్ సూర్య తమ్ముడు, ఈరోజు అండర్-19 వరల్డ్ కప్ మ్యాచ్లో మీకు గా పాకిస్తాన్కి మ్యాచ్ ఉంది. ఇక గీ మ్యాచ్లో ఏం చేద్దాం అనుకుంటానవే నువ్వు? ఏ ఇక అనటాలు బినటాలు ఏం లేవే కోహ్లీ అన్నావు, సీదా గీరోజు పాకిస్తాన్ని అంగబెట్టి మింగడమే.
ఎస్నే వైభవ్ తమ్ముడు, గీ మ్యాచ్లో ఖచ్చితంగా మీరు, ముఖ్యంగా నువ్వు పాకిస్తాన్ని కస్సా కస్సామంటూ పిస్కాలే. గది చూసి మేము ఇక్కడ దీపావళి పండుగ చేసుకోవాలివా. ఓకే రోహిత్ అన్న, చూస్తారు కదా గీరోజు పాకిస్తాన్ ఎట్లా పిసుకపోతాన్నో, పాకిస్తాన్ మీద గీ వైభవ్ సూర్యవంశీ ఎలా ఊసకోత కోయిస్తాండో. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. వారిని ఏం ప్రాబ్లం నీ తమ్ముడు? అది ఏం లేదు రోహిత్ అన్న, గీరోజు నేను పాకిస్తాన్ మీద ఊచకోత కొయ్యాలన్నా, పాకిస్తాన్ని పిసకాలన్నా నాకు కొంచెం ఊపు కావాలి. సో కాబట్టి నాకు ఊపు రావాలంటే మన పిల్లగాయలందరూ కింద కామెంట్ బాక్స్లో "కమాన్ వైభవ్ సూర్యవంశీ, కమాన్ ఇండియా" అంటూ కింద కామెంట్ చేసి నాకు కొంచెం ఊపు వచ్చేటట్టు చెయ్యని చెప్పుర్రే. నీ అవ్వ, మన ఇండియా పిల్లగాయలు సపోర్ట్ చేస్తేనా నాకు ఎక్కడ లేని ఊపు వత్తది. దాంతో పాకిస్తాన్ అంగబెట్టి మింగుతా, మన ఇండియన్ మ్యాచ్ని గెలిపిస్తా. ఏ గందులో ఏముంది? ఏమంటారు బా పిల్లగాయలు? గీరోజు అండర్ 19లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది. సో మన పిల్లగాయలకి మీ సపోర్ట్ కావాలంట. సో కాబట్టి మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన పిల్లగాయలను ఎంకరేజ్ చేయుర్రి. ఏ రోహిత్, మన పిల్లగాయలకు కూడా చెప్పాలి నానే, వాళ్ళకి తెలియదా మన ఇండియాకు సపోర్ట్ చేయాలని? ఏమంటారు పిల్లగాయలు? గీరోజు మన ఇండియా పాకిస్తాన్ ఎట్టోడితే అనుకుంటారో కింద కామెంట్ చేయుర్రి. గట్లనే గీ మ్యాచ్లో ఎవరు గెలుస్తా అనుకుంటారో కూడా కింద కామెంట్ చేయుర్రి. నేనైతే మన ఇండియాకి ఫుల్ సపోర్ట్ చేస్తానవా, మీరు కూడా సపోర్ట్ చేస్తారని నాకు కూడా తెలుసు. ఎస్ పిల్లగాయలు, గీరోజు నేను పాకిస్తాన్ విసకడానికి సిద్ధంగా ఉన్నా. సో నా ఊసకోత చూడ్డానికి, పాకిస్తాన్ని పిసికేటప్పుడు చూడ్డానికి మీరు సిద్ధంగా ఉన్నారా? కింద కామెంట్ చేయరువా. సో గైస్, గిదైతే వీడియో. సో ముందుగా గీరోజు India versus Pakistan Under-19 World Cup match ఉంది. ఈ మ్యాచ్లో మన ఇండియా గెలిస్తేనే సెమీస్లో పోతుంది. సో కాబట్టి ఈ మ్యాచ్లో ఏ టీం గెలుస్తుంది అనుకుంటారో మీరు కింద కామెంట్ చేయర్రి. అదేవిధంగా వైభవ్ సూర్యవంశీ ఎంత స్కోర్ కొడతా అనుకుంటారో కూడా కింద కామెంట్ చేయర్రి. ఇక అదేవిధంగా ఇక India versus New Zealand series గురించి మాట్లాడితే, ముఖ్యంగా ఈ మ్యాచ్ గురించి మాట్లాడితే, ఇషాన్ కిషన్ what a batting, Suryakumar Yadav ఊచకోత, హార్దిక్ పాండ్యా విధ్వంసం, బౌలింగ్లో అర్షదీప్ సింగ్ excellent bowling, Axar Patel super bowling, ఇక గదే ఫినిషింగ్లా రింకు సింగ్ ఒక పుల్ల తీయడము ఎక్సలెంట్, ఎక్సలెంట్. గిది అసలు మన ఇండియాకి కావాల్సిన ఆల్రౌండర్ షో అంటే. ఇక గిందులో ఒక సంజు సామ్సన్ ఒక్కరు మంచిగా కాలేదని చిన్న బాధేస్తుంది. ఇక ఎనీవే మన ఇండియా టీం అయితే ఎటు చూసినా కానీ చాలా స్ట్రాంగ్ ఉంది. సో ఈ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ ఏందో మీరు కింద కామెంట్ చేయరు. గట్లనే ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.